రేపు పంచమి తిథి వచ్చిన అద్భుతమైన రోజు. పంచమి తిథి అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అయితే ఈరోజు సాయంత్రం ఐదున్నర నుంచి ఆరున్నర మధ్యలో ఇది వేసి ఒక దీపం కనుక వెలిగిస్తే చాలండి, తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది. మీ ఇల్లంతా ఐశ్వర్యంతో వెలిగిపోతుంది. మీ జాతకం మారిపోతుంది. ఇక మీకు తిరగనేది ఉండదు. వద్దన్న డబ్బు వస్తూనే ఉంటుంది. కూటికి లేని వారు కూడా కోటీశ్వరులుగా మారిపోయేటువంటి అవకాశం వస్తుంది. పంచమి తిథి అంటే లక్ష్మీదేవికి చాలా చాలా ఇష్టమైన తిథి అండి. లక్ష్మీదేవికి దీపం అన్నా కూడా చాలా ఇష్టం. అందువలన ఈరోజు ఇప్పుడు మనం చెప్పుకోబోయే విధంగా దీపం పెట్టండి. దీపానికి మన సాంప్రదాయంలో ఎంతో ప్రాధాన్యత ఉంది. మన సనాతన సాంప్రదాయంలో దీపానికి ఒక ప్రత్యేకత స్థానం ఉంది. దీపం వెలుతురును ఇవ్వడమే కాక మనల్ని అజ్ఞానం నుంచి జ్ఞానం వైపుకు నడిపిస్తుంది. ధార్మిక కార్యక్రమాలను మనం అందరం కూడా దీపాలు వెలిగిస్తాం. భారత పురాణ ఇతిహాసాల్లోనూ వేద వేదాంగాల్లోనూ దీపానికి ఉత్కృష్టమైన స్థానం ఉంది. దీపంలో మనం మొట్టమొదటి చూసేది కాంతి. అంతకు మించిన స్ఫూర్తి దీపం మనకు అందిస్తుంది. దీపం చివరి వరకు తన కాంతిని పరులకు పంచుతూ ఉంటుంది. తన నుంచి మనకు దీపాన్ని వెలిగించేందుకు తప్పిస్తుంది. దీపాన్ని మనం వికాసానికి, ఆనందానికి, సద్గుణ సంపత్తికి నిదర్శనంగా భావిస్తాం. వెలుగు సంతోషకారకం, చీకటి కష్టకారకం. జీవితం చీకటి వెలుగుల కలయిక. జ్ఞాన వెలుగులను ప్రసాదించేది దీపం. అజ్ఞానానికి చిహ్నమైనటువంటి తపస్సును నశింపచేసి జీవులకు వెలుగురు మార్గాన్ని చూపించేదే దీపం. అందుకే దీపం పరబ్రహ్మ స్వరూపం అని భావిస్తూ ఆరాధిస్తూ ఉంటారు. వెలిగించడం సనాతన భారతీయ సంస్కృతి, ఆర్పించడం కలుషితమైనటువంటి నిదానమైన ప్రకృతి. ఏ ఉత్సవంలోనూ దీపాలను ఆర్పరాదు, చీకటిని నింపరాదు. ప్రతి ఉత్సవంలోనూ దీపాలను వెలిగించి వెలుగును పెంచాలి, కాంతులను పంచాలి. ఇది వేద మార్గం. దీపం వెలుగుకు సాధనం, వికాసానికి సంకేతం. దీపం ఒంటరిగా కనపడుతుంది, కానీ అది ఒక వెలుగుల సైన్యం అండి. మనిషి కూడా దీపం లాంటి వాడే. ఒంటరిగా కనిపించినా సమూహంగా మారితే ప్రపంచాన్ని వెలిగించే శక్తి ఉన్నవాడు. ఒకటే కాదు, ఒకే ఒక్క దీపంతో మన జీవితాన్ని కూడా మార్చుకోవచ్చని శాస్త్రాలు చెప్తున్నాయి. ఏమీ లేదు, పంచమి తిథి రోజున మనం చెప్పుకోబోయే విధంగా దీపం పెడితే చాలండి, మీ జీవితం మారిపోతుంది, ఇల్లంతా ఐశ్వర్యంతో వెలిగిపోతుందని పెద్దలు చెబుతున్నారు. మరి ఇంతకీ పంచమి తిథి ఉన్న రోజు ఏమి చేసి దీపం వెలిగిస్తే ఇల్లంతా ఐశ్వర్యంతో వెలిగిపోతుంది అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం.
అంతకంటే ముందు తన సొంత కొడుకునే వండి అతిథి మర్యాదలు చేసినటువంటి తొండంబి అనే క వ్యక్తి కథను విందామండి. కాంచీపురంలో చి తొండముడు అనే ఒక వైశ్యకుడు అనే శేఖరుడు ఉండేవాడు. అతను అతను శివభక్తి తత్పరుడు. తన భార్య పూర్వంగనాంచి. ఆ పుణ్య దంపతులు జంగమారాధన తత్పరులు. వారికి పుత్రులు చిరియాలు. చిరుతొండంలో పూర్వజన్మ వాసన విశేషం చేత ఏకామ్రనాథుని ఆరాధిస్తూ జంగమ ప్ర అడిగిన పదార్థాన్ని లేదనకుండా సదా అన్నదానం చేస్తూ ఉండేవాడు. ఒకనాడు పరమశివుడు పార్వతీదేవికి చిరుతొండను భక్తి ప్రభావం నిరూపించదచాడు. నిత్యాన్నదాన చిరుతొండనంబికి ఒకనాడు అన్నదానం చేయడానికి ఒక శివయోగి కూడా కనిపించలేదండి. తిరిగి తిరిగి చివరకు కాంచీపురం ఊరి బయట ఉన్నటువంటి పాడుబడ్డ గుడికి వెళ్తాడు. గర్భమండపంలో ఒక బుద్ధుడు అతనికి సేవ చేసుకున్న ముసలి అవ్వ కనిపించారు. ఆ మాయాజోగి దంపతులకు ప్రణామం చేసి తమ ఇంటికి వచ్చి శివార్చన అందుకుని తనను చరితార్థుని చేయమని ప్రార్థించాడు. అప్పుడు ఆ పరమాత్ముడు, ఏడు రోజుల నుంచి నిరాహారం పూని ఉన్నాను. ఆ వ్రతానికి ఉద్యాపనం పశుపోహరము. ఆ యాగ పశువుగా నరుడు తప్ప మరొకరు పనికిరాడు. సుందరుడు రోగ విహీనుడు అయినటువంటి ఆ పిన్న వయస్సు వాణ్ణి తల్లిదండ్రులు వండి మాకు వడ్డించి మాతో పాటు భోజనం చేయించాలి అని పలికాడు. ఆ మాటలు విన్న చిరుతొండుడు ఇంటికి వెళ్ళి విషయమంతా భార్యకు చెప్పాడు. ఆమె నభీమన శరీరార్థ ప్రాణాలకు కర్తలు శివయోగీశ్వరులే కదా, వారి సొమ్ములు వారికి సమర్పించడానికి ఆలోచన ఎందుకు అని పలికింది. వెంటనే శివయోగిని తీసుకురావడానికి బయలుదేరాడు చిరుతొండు. అంతకు ముందే శివుడు మరొక వేషంలో గురువుగారి ఇంటిలో పాఠాలు చదువుకుంటున్నటువంటి చిరియాలుడి దగ్గరకు వెళ్ళాడు. ఆ జటాధారుణ్ణి చూడగానే చిరియాలుడు ఎదురుగా వెళ్ళి సాష్టాంగ నమస్కారం చేశాడు. భక్తి తాత్పర్యంతో నమస్కరిస్తూ నిలుచున్న చిరియాలునితో ఆ జటాధారిణి, నాయనా, నీ తండ్రి చిరుతొండంబి నిన్ను చంపి ఒక నిర్భాగ్యుడైనటువంటి శివయోగికి ఆహారంగా పెట్టబోతున్నాడు. కడుపు నిండా పెట్టిన కుమారుణ్ణి మెడకోసి చంపి యోగులకు పెట్టేటువంటి క్రూరుడు ఈ లోకంలో ఎక్కడైనా ఉంటాడా? స్నేహశీలిని కాబట్టి ఈ విషయం నీకు చెప్పడానికి వచ్చాను. బ్రతికి ఉంటే బలుసాకైనా సరే తినవచ్చు. నీ ప్రాణాన్ని కాపాడుకో అని చెబుతాడు. కుమార సిరియాలుడు చెవులు మూసుకుని, మహానుభావా, నేను ఈ రకంగా మాట్లాడడం కరెక్టేనా? ఇతని కోసం శరీరాన్ని ధనాన్ని వ్యయించడం కంటే ఈ జన్మకు సార్థకత ఏం ఉంటుంది అంటాడు. తరువాత చిరుతొండనుడు వృద్ధ శివయోగిని ఆయన భార్యను కూడా ఇంటికి తీసుకువెళతాడు. పాఠశాలకు వెళ్ళి కుమారుణ్ణి తీసుకువచ్చాడు. కుమారుని తొడ మీద కూర్చునబెట్టి తండ్రి సిరియాల ఎల్లప్పుడూ పంచాక్షరి మంత్రమే జపిస్తూ ఉండు అని పలికి కత్తితో అతని శిరను ఖండిస్తాడు. ఒక్క వేటుతో కింద పడిపోయిన సిరియాలను శిరస్సును నమశివాయ ఓం నమశివాయ అనే మంత్రాన్ని పఠిస్తున్నది. అలా భోజనశాలలో వంట సిద్ధమయ్యింది. అమృతాహారం ఆరగించవలసిందిగా నమస్కరించారు నంబి దంపతులు. నాకు మరొక మగబిడ్డలేని నిర్భాగ్యుడు ఒంట్లో భోజనం చేయకూడదు, నీ కుమారుని పిలువు అంటాడు మాయాజంగముడు. కానీ ముందే ఆ విషయం చెప్పి ఉండుంటే నా కుమారుణ్ణి పిలిచేవాణ్ణి, ఇప్పుడు వాడు ఎక్కడికి పోయినాడో ఆడుకోవడానికి అన్నాడు ముని. అప్పుడు వృద్ధ దంపతులు నంబి భార్యను ఎలుగెత్తి కుమారుణ్ణి పిలవమన్నారు. వెంటనే రారా రారా కుమారా అని దిక్కులు ప్రతిధ్వనించేటట్లుగా పిలిచింది ఆ తల్లి. మరుక్షణమే ఆకులలో ఉన్నటువంటి శాఖపాకాల నుంచి సిరియాల కుమారుడు వారి ముందు నిలుచుని పరమశివుడు భస్మదేహంతో నాగాలంకార భూషితుడై అర్ధచంద్రాకృతితో సాక్షాత్కరించి శరీరంతో కైలాసానికి రమ్మని వారిని ఆహ్వానించాడు. అంతటా చిరుతొండనుడు, స్వామి, మీ దయ వల్ల వెయ్యి గోత్రములకు చెందిన మన వైశ్యులందరూ కూడా ఈ కంచి పట్టణంలో ఈశ్వర ఆరాధన చేసుకుంటూ ఉన్నారు. వారినందరినీ వీడి ఒక్కడనే రాలేను, ఎంతమందిని కైలాసానికి రమ్మంటే వస్తాను అంటాడు. శంభుడు కరుణించి కంచిలో ఉన్నటువంటి వైశ్యులందరినీ కైలాసంలోనికి వచ్చేలా వరం ప్రసాదించాడు. కన్న కుమారును కూడా బలి చేయడానికి వెనుదీయకోకుండా తనతో పాటు సజనానికి కూడా మోక్షం ఇప్పించమా అని చిరుతొండ నంబి పరోపకారార్థమై తన శరీరమే దానం చేసిన చిరియానుడు శైవ భక్తులలో అగ్రగణ్యుడు. ఇంకా వీడియోలోనికి వస్తే పంచమి తిథి అనేది లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి తిథి కనుక ఈరోజు ఆడవారందరూ కూడా తోచిన విధంగా లక్ష్మీదేవిని పూజించుకోవాలి. ఈరోజు మీరేం చేసినా చేయకపోయినా సాయంత్రం సంధ్యా సమయంలో అంటే ఐదు గంటల ముప్పై నిమిషాల నుంచి ఆరు గంటల ముప్పై నిమిషాల మధ్యలో లక్ష్మీదేవి యొక్క ఫోటో ముందు మీరు చెప్పుకునే విధంగా దీపం పెడితే చాలండి. ఒక్క రోజులోనే మీ కష్టాలన్నీ తొలగిపోతాయి. లక్ష్మీదేవి అనుగ్రహంతో తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుందని పెద్దలు చెబుతున్నారు. మరి ఆ దీపం ఎలా వెలిగించాలి అంటే ఏం లేదండి. ఈ పంచమి తిథి ఉన్న రోజు సాయంత్రం సంధ్యా సమయంలో ఆడవారు చక్కగా స్నానం చేసుకుని లేదా కాళ్ళు చేతులు కడుక్కొని అమ్మవారి ఫోటో ముందు ఒక తమలపాకును కానీ ఒక రావి ఆకును కానీ వేయండి. ఆ ఆకు మీద పసుపుతో ఓం గుర్తును వేయండి.
తర్వాత ఆకు మీద మట్టి ప్రమిద పెట్టండి. మీ దగ్గర మట్టి ప్రమిద లేకపోతే మీరు ఎప్పుడు కూడా ఏ ప్రమిదతో అయితే దీపారాధన చేస్తారో ఆ ప్రమిదలోనే ఆకు మీద దీపాన్ని పెట్టండి. తర్వాత ఈ ప్రమిదలో నువ్వుల నూనె, ఆవు నూనె వేసి దీపం వెలిగించండి. ఆ దీపం వెలిగించిన తర్వాత వెలుగుతున్న దీపపు నూనెలో కొంచెం దాల్చిన చెక్క పొడిని కూడా వేయండి. పంచమి రోజు ప్రత్యేకంగా దాల్చిన చెక్క పొడిని వేసి దీపాన్ని కనుక వెలిగించినట్లయితే పరిపూర్ణ లక్ష్మీదేవి కటాక్షం సిద్ధిస్తుంది. తరతరాలకు తరగని ఐశ్వర్యంతో మీ ఇల్లంతా వెలిగిపోతుంది. కష్టాలు, బాధలు, సమస్యలు అన్నీ తీరిపోతాయి. తిరుగులేని రాజయోగం పడుతుంది. పట్టిందల్లా బంగారం అవుతుంది. అందువలన రేపు మీరు ఎంతో పవిత్రమైన పంచమి తిథి ఉన్న రోజున సాయంత్రం సంధ్యా సమయంలో సింపుల్గా ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా దీపాన్ని వెలిగించి అమ్మవారి అనుగ్రహంతో సకల ఐశ్వర్యాలను పొంది సంతోషంగా జీవించండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.